తూర్పుమా?
ఇటు వెళ్ళి చూద్దామా?
అలాగే తల్లి.
తూర్పు సుక్క పుట్టిందమ్మా నీ నొత్తడప్పుడు తూర్పు సుక్క పుట్టానమ్మా. అమ్మా తూర్పు తూర్పు సుక్కే పుట్టా తూర్చంద్రుడు రాకపోయా.
తూర్పు చుక్క పుట్ట తురిచంద్రుడు రాకపోయా. అవును తల్లి.
ఈ తూర్పు మార్గంలో చూడగా సూర్యుడు గాని చంద్రుడు గాని ఉదయించుకున్నారు బాబు.
చూడుగా. ఆహా, అవును, చూడుగాని చంద్రుడు గాని ఉదించలేదంటే ఇది ఏమాత్రం కూడా మంచి సగినం కాదు తల్లి.
ఇది ఏ దిక్కు బాబు?
ఇది పరమటమ్మా.
ఇటు వెళ్ళి చూద్దామా?
అలాగా.
పరమాట పత్తి పలికిందమ్మా నీ నొత్తడప్పుడు పరమాట పత్తి పలికాను.
పరమాట
పరమాట పత్తి వచ్చా పరచంద్రుడు రాకపోయా.
పరమాట రాకపోయా రాకపోయా రాకపోయా.
బాలాచంద్రుడు
ఆహా,
ఈ పరమట మార్గంలో చూడగా బాలచంద్రుడు కూడా ఉదయించుకున్నాడు బాబు.
చూడుగా. అవును తల్లి, ఇది కూడా మంచి సగినం కాదమ్మా.
ఇది ఇది ఏ దిక్కునైనా ఇటు వెళ్ళి చూద్దామా?
ఇది ఉత్తరమమ్మా. అలాగా.
ఆ ఉత్తరాన ఉరుములు రిమేనమ్మా నే నొత్తటప్పుడు ఉత్తరాన ఉరుములు రిమేనమ్మా. అమ్మా ఉత్తరాన ఉత్తరాన ఉరుములు ఉరమిల్లి అడ్డమొచ్చాం.
ఉత్తరాన ఉరిమే ఉరిమే ఉరబిల్లి అడ్డా వచ్చా
ఊరమిల్లి
అడ్డా వచ్చా.
ఈ ఉత్తర మార్గంలో చూడగా ఊర వెళ్ళి కుడి పార్శ్వం నుంచి ఎడం పార్శ్వంలోకి పోతున్నది బాబు.
చూడుగా. అవును తల్లి, ఇది కూడా ఏమాత్రం కూడా మంచి సగినము కాదమ్మా.
ఇది మంచి సకరమేనా? ఇటు వెళ్ళి చూద్దాం బాబు.
అలాగా, అలాగనే తల్లి.
అలాగే వెళ్తాం బాబు.
ఆహా,
ఆహా దక్షిణాన ధరణి పలికిందమ్మా నే నొత్తటప్పుడు దక్షిణాన ధరణి పలికానమ్మా. అమ్మా దక్షిణ ధరణి వలిక గౌరవంతులు రాకపోయా.
దక్షిణాల గరుడ బలిక గరుడదేవుడు రాకపోయా రాకపోయా.
అయినా త్వరగా ఏది ఏమైనా నువ్వు నాలుగు దిక్కులు చూసినా అపసగనముగానే కనపడుతున్నది.
అవును తల్లి, ఏది ఏమైనా కూడా ఆహా అవును కదా తల్లి,
నీ ఒక చిన్న సహాయంబు చేయి బాబు.
అది ఏమంటే తెలుపగాలకమ్మా.
ఈ గరుడాద్రిపురమున ఎరుక చెప్పే ఎరుకులను అచ్చారం ఉందేమో, మన ఆస్థానముకు తొందరగా తీసుకొని రా బాబు.
ఆహా అలాగనే పెంచుకొని వచ్చేది నా తల్లి.
బాబు
మా
తొందరగా పిలుచుకో.
పిలుచుకొస్తాలే పోమ్మా. ఇంత బాధపడతామంటే ఎరికిన చరం పిలుచుకురాలంతే కదా.
అవును బాబు.
వాళ్ళు ఎట్లుంటారు తల్లి? వాళ్ళు ఎక్కడుంటారు, ఎట్లుంటారు?
వారు పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ గ్రామాల్లో కానీ నివసించరు బాబు.
మరి అరణ్యములో అవును తల్లి, మూడు గుడిసెలు మళ్ళీ
అరణ్యములో మూడు గుడిసెలు వేసుకొని ఉంటారు. ఇక అర్ధానికి బట్టలు కట్టుకుంటారు, వారకప్పు, ఇక గద్దె బుట్ట సంకలో పెట్టుకుని ఉంటారు బాబు.
బట్టలు కట్టుకుంటారు, వారి కొప్పు గిద్ది బుట్టి శంకలో.
అవును బాబు.
అలాగనే తల్లి.
అటువంటి వారు నాయన తొందరగా ఆస్థానంకి ఆజ్ఞాపించు బాబు.
ఆహా వారు ఎక్కడున్నా కూడా గరుడాద్రిపురం అంతా వెతికి మీ ఆ స్థానములకు చేర్చేదనమ్మా.
సరే బాబు, పిలుస్తానాయన,
సరే పోయిరా పోమ్మా, పోయేసి రాపో తల్లి, పిలుచుకొస్తాగానే.
తొందరగా వచ్చే బాబు,
పో అమ్మా, పిలుచుకొస్తా.
వెళ్ళొస్తా బాబు.
ఎలా?